అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Ravipati Sai Bharath Sharma YouTube ఛానల్ని. మరి ఈ వీడియోలో మనం అట్ల తద్ది అంతరార్థం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. త్రిలోక సంచారి అయిన నారదముని ప్రబోధంతో గౌరీదేవిని పతిగా పొందగోరి మొదటిసారిగా చేసిన విశిష్టమైన వ్రతమే ఈ అట్ల తద్ది. స్త్రీలు సౌభాగ్యం కోసమే చేసుకునే వ్రతం ఇది. చంద్ర ఆరాధన ప్రధానమైన చంద్రకళలో కొలువై ఉన్న శక్తి అనుగ్రహము చేత స్త్రీ సౌభాగ్యం పెరుగుతుందని, కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని శాస్త్రవచన. ఈ పండుగలో అమ్మవారికి అట్లని నైవేద్యంగా పెట్టడంలో ఓ అంతరార్థం ఉంది. నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే మహాప్రియము. అట్లను ఆయనకు నైవేద్యంగా పెడితే కుజదోష పరిహారమై సంసార సుఖంలో ఎటువంటి అడ్డంకులు రావని నమ్మకం. అందువల్ల గర్భధారణలో ఎటువంటి సమస్యలు ఉండవు. మినప్పిండి, బియ్యపిండి కలిపి అట్లను తయారు చేస్తారు. మినువులు రాహు మినువులు రాహువుకు, బియ్యము చంద్రునికి సంబంధించిన ధాన్యాలు. గర్భదోషాలు తొలగిపోవాలంటే ఈ అట్లనే వాయనంగా ఇవ్వాలి. ఆశ్వీజ బహుళ తదియ నాడు వచ్చే అట్ల తద్ది స్త్రీలకు ఎంతో శుభప్రదమైనది. పిల్లలు పెద్దలు అందరికీ విమోదాన్ని కలిగించే పర్వదినం. ఈ రోజున తెల్లవారుజామున మేలుకొని గౌరీదేవి పూజ చెయ్యాలి. చంద్ర దర్శనం అనంతరం శుచి అయి తిరిగి గౌరీ పూజ చేసి ఆమెకు పది అట్లు నైవేద్యంగా పెట్టాలి. తరువాత ముత్తైదువులకు అలంకారం చేసి పది అట్లు పది ఫలాలు వాయనంగా సమర్పించాలి. అట్ల తద్ది నోము కథ చెప్పుకుని అక్షంతలు వేసుకోవాలి. అనంతరం భోజనం చెయ్యాలి. పది రకాల ఫలాలను తినడం, పది మాళ్ళు తాంబూలం వేసుకోవడం, పది మాళ్ళు ఉయ్యలు ఊగడం ఈ పండుగలో విశేషం. గౌరీదేవికి నైవేద్యంగా అట్లు పెడతారు కనుకే ఈ పండుగకు అట్ల తద్ది అని పేరు వచ్చింది. దీనిని ఉయ్యాల పండగని, గోరింటాకు పండగని అంటారు. ఈ విధంగా వాయనం ఇచ్చుకుంటే గౌరీదేవి అనుగ్రహంతో పెళ్లి కాని అమ్మాయిలకు గుణవంతుడైన రూపసి భర్త లభిస్తారని, పిల్లలు కలుగుతారని, ఐదవ తరంతో పాటు పుణ్యం లభిస్తుందని తరతరాల నుంచి వస్తున్న నమ్మకం. పది మంది ముత్తైదువులకు నల్ల పూసలు, లక్కకోళ్ళు, రవిక రవిక గుడ్డ, దక్షిణ తాంబూలాలు మరియు పది అట్లు వాయనం ఇచ్చి భోజనాలు పెట్టి ఆశీస్సులు తీసుకోవాలి. పదేళ్ళు ఈ వ్రతాన్ని నిర్వహించి ఉద్యాపనం చెప్పుకున్న స్త్రీలకు సంసారంలోని సర్వ సుఖాలు లభిస్తాయి. సృష్టి స్థితి లయలకు కారకులైన బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల భార్య భార్యలు సరస్వతి, లక్ష్మి, పార్వతులకు నెల నెల పొడవునా ఉత్సాహం సాగే మాసము ఈ ఆశ్వీజ ఈ ఆశ్వీజం అమ్మవారికి ఆటపాటలంటే ఇష్టం కాబట్టి ఇంకా రజస్వలం రజస్వలలు కాని ఆడపిల్లలు ఆడినా పాడినా వాళ్ళంతా అమ్మవారి సేవ చేస్తున్నట్టే అని చెప్తున్నాయి పురాణాలు.
పూర్వం ఒకప్పుడు ఒక రాజు కూతురు, మంత్రి కూతురు, సేనాది సేనాపతి కూతురు, పురోహితుని కూతురు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ ఉండేవారు. ఆ రోజు అట్లతద్ది. రాత్రి చంద్రుడు ఉదయించాక చేసే పూజ కోసం వారు సన్నాహాలు చేసుకుంటున్నారు. పెద్దలంతా రాత్రికి దేవీ పూజ నైవేద్యం కోసం అట్లు వేయడంలో నిమగ్నమయ్యారు. ఇంతలో రాజుగారి కూతురు ఆకలితో సొమ్మసిల్లి పడింది. రాజకుమారుడు తన చెల్లి అవస్థ చూసి ఇంద్రజాలం చేశాడు. ఒక అద్దంలో తెల్లని వస్తు ఒక అద్దంలో తెల్లని వస్తువు చూపించి, అదిగో చంద్రోదయమైంది అమ్మ, కొంచెం పండ్లు తిని సేద తీరి పూజ చేసుకో అన్నాడు. రాజకుమార్తె అన్నగారి మాట విశ్వసించి ఆహారం సేవించి పూజ చేసుకుంది. అయితే ఈ పూజ నియమం ఏమిటంటే చంద్రోదయం చంద్రోదయం చూసి అప్పుడు షోడశోపచారాలతో ఉమాదేవిని పూజించాలి. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతం అని పేరు వచ్చింది. ఆ రోజు స్త్రీలు దేవిని ఆరాధించి తొమ్మిది అట్లు నైవేద్యంగా పెట్టి, తొమ్మిది అట్లు వాయనం ఇచ్చి, తొమ్మిది పువ్వులు ముడితో తోరం కట్టుకుంటారు. ఇలా చేస్తే మంచి భర్త లభిస్తారని నమ్మకం. రాజకుమార్తె తన స్నేహితురాలతో అన్నీ యథావిధిగా చేసింది. కానీ అన్న చెప్పిన మాట నమ్మి చంద్రోదయానికి ముందే భోజనం చేసింది. ఆ రోజుల్లో ఆడపిల్లలకి బాల్య దశలోనే పెళ్లి చేసేవారు. ఆమెకు ముసలివాడు భర్తగా లభించాడు. అయ్యో, అట్ల తద్ది నోము చేస్తే అందమైన భర్త లభిస్తారన్నారు కదా, నా స్నేహితురాలందరికీ మంచి యవ్వనవంతులైన భర్తలు లభించారు, నేనేమి అపచారం చేశాను అంటూ దుఃఖించి పార్వతీ పరమేశ్వరుని ప్రార్థించగా వారు ప్రత్యక్షమై, నీ అన్న అజ్ఞానము, నీపై అతనికి కూడా ప్రేమ వల్లే వ్రతభంగం జరిగింది. రేపు ఆశ్వయుజ బహుళ తదియ నీవు నియమనిష్టలతో చంద్రోదయ ఉమావ్రతం చేసి నీ భర్త యవ్వనవంతుడవుతాడు అన్నారు. ఆమె ఆ నోము చేసి కథ చెప్పి అక్షంతలు తీసుకొని భర్త మీద వేసేసరికి అతడు యవ్వనవంతుడయ్యారు. కన్న పిల్లలు ఈ వ్రతం చేస్తే కోరిన వరుడు లభిస్తాడు. వివాహితలు వివాహిత స్త్రీలు ఈ వ్రతం చేస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రులై సకల సౌభాగ్యాలను పొందుతారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.